అందరికీ నమస్కారం. మన దేశంలో పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా కొన్ని ఆచారాలు పాటిస్తుంది. హిందూ స్త్రీ నుదుటిన తిలకం, మెడలో మంగళసూత్రం, కాళ్లకు మెట్టెలు, చేతులకు గాజులు ధరిస్తుంది. అయితే వివాహితలు కాళ్లకు మెట్టెలు ఎందుకు ధరిస్తారో చాలా మందికి తెలియదు. పెళ్ళయ్యాక ఆడవాళ్లు కాళ్లకు మెట్టెలు ధరిస్తారు. మన భారతదేశంలో ఎక్కువగా ఈ సాంప్రదాయం పాటిస్తూ ఉంటారు. అయితే వారు ఎందుకలా మెట్టెలు ధరిస్తారో కారణం వాళ్ళకి కూడా తెలియకపోవచ్చు. భారతీయ సంప్రదాయం ప్రకారం స్త్రీలు తమ తలపై సింధూరం, మెడలో మంగళసూత్రం, నుదుటిన తిలకం, చేతులకు గాజులు, పాదాలకు మెట్టెలు ధరిస్తారు. భారతీయ స్త్రీలు ప్రాచీన కాలం నుంచి వీటిని పాటిస్తూ ఉన్నారు. దీనికి మతపరమైన ప్రాముఖ్యత, కొంత శాస్త్రీయ ప్రాముఖ్యత ఉంది. మరి స్త్రీలు మెట్టెలు ఎందుకు ధరిస్తారు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వివాహిత స్త్రీలు కాలికి మెట్టెలు ధరించడం చాలా శుభప్రదమని సనాతన ధర్మంలో చెప్పబడింది. ఇలా చేయడం వల్ల వైవాహిక జీవితంలో ఆనందం, శాంతి కలుగుతాయి. మూడవ వేలకు ధరించే ముడి భార్యాభర్తల వైవాహిక జీవితంలో ఆనందాన్ని కలిగిస్తుంది. దీంతో తల్లి లక్ష్మి కూడా సంతోషిస్తుంది. కాళ్ళకి మెట్టెలు ధరించడం వలన జీవితంలో ప్రతికూలత తగ్గుతుంది, కుటుంబం ఆనందం పెరుగుతుంది. ఈ రోజుల్లో కొందరు స్త్రీలు వెండితో చేసినవి కాకుండా గిల్టు మెటల్ మెట్టెలు ధరిస్తారు. అయితే వెండి మెట్టెలు ఎప్పుడూ కాళ్ళకి ధరించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. కాలి ఉంగరాన్ని ధరించడం వల్ల మతపరమైన ప్రాముఖ్యత మాత్రమే కాదు, దానిని ధరించడం వల్ల శారీరక మరియు మానసిక ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఈ విషయంలో నిపుణులను విశ్వసిస్తే మెట్టెలు ధరించడం వల్ల మహిళల్లో థైరాయిడ్ సంబంధిత వ్యాధుల ముప్పు తగ్గుతుందని వారు అంటున్నారు. వెండి లోహం చల్లగా ఉంటుంది కాబట్టి దీనిని ధరించడం వల్ల శరీరంలోని వేడి, అధిక ఉష్ణోగ్రత నుంచి ఉపశమనం లభిస్తుంది. మూడు కాలివేళ్లు గర్భాశయానికి, గుండెకు అనుసంధానం కావడం వల్ల ఈ కాలివేళ్లపై మెట్టెలు కట్టుకోవడం వల్ల స్త్రీ సంతానోత్పత్తి శక్తి పెరిగి గర్భం దాల్చేలా చేస్తుందట.